Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ తెలంగాణ విద్యార్థులకి మెరిట్ లిస్ట్ రిజల్ట్ ఇచ్చారు, final merit list ఇచ్చారు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్కి ఫైనల్ మెరిట్ లిస్ట్కి డిఫరెన్స్ ఏంటి అంటే ఒక 40 స్టూడెంట్స్ ఇంక్రీజ్ అయ్యారు. దేంట్లో? ఫైనల్ మెరిట్ లిస్ట్లో. సార్ అలా ఎలా ఇంక్రీజ్ అవుతారు, ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది కదా అని డౌట్స్ ఉన్నాయి కదా, సో అది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఎలా ఇంక్రీజ్ అయ్యారు అని. నెక్స్ట్ మీకు సీట్ అలాట్మెంట్ ఎలా జరుగుతుంది, అసలు Web ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక పర్ఫెక్ట్ ఐడియా వస్తుంది. సో మనం ఫస్ట్ ఎక్కడ ఇచ్చారో చూద్దాం. ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇక్కడ ఇచ్చారు చూడండి, MBBS BDS admissions under competent authority quota for the academic year final merit 2025-26 final merit list ఇచ్చారు. నేను ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, Web ఆప్షన్స్ ఎప్పుడు ఎండ్ అవుతుంది అని చెప్పాను, 18th రోజు ఎండ్ అవుతుంది అని. నెక్స్ట్ సీట్ మ్యాట్రిక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్. ఇది 464 పేజెస్ ఇచ్చారు. అదేం సార్ లాస్ట్ టైం 265 ఉండే కదంటే ఇప్పుడు కొంచెం ఫాంట్ సైజ్ పెంచి పేపర్స్ ఎక్కువ అయ్యాయి అండ్ 40 స్టూడెంట్స్ ఇంక్రీజ్ అయ్యారు. ఓకే, 464 పేపర్స్, 464. ఓకే, ఇందులో ఫస్ట్ మార్క్ ఏం మారలేదు, 144 mark rank, 638 mark same. Okay, final merit list of the candidates after addressing the grievances. ఇందులో మీ డీటెయిల్స్ చాలా కేర్ఫుల్గా చెక్ చేసుకోవాలి my dear students. ఏదన్నా మిస్టేక్ ఉంది అంటే మాత్రం ఇక ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా ఏదైనా మిస్టేక్ వచ్చింది అనుకోండి, డైరెక్ట్ యూనివర్సిటీకి వెళ్ళాలి, ప్రాపర్ సర్టిఫికేట్ తీసుకొని యూనివర్సిటీకి వెళ్ళాలి. ఎందుకంటే Web ఆప్షన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఏమన్నా ఖచ్చితంగా వ్యాలిడ్ రీజన్ ఉండి మిస్టేక్ పడి ఉంటే ఖచ్చితంగా చేంజ్ చేస్తారు. మిమ్మల్ని టైం అయిపోయింది కదా అని అయితే ఏం చేయరు కాళోజీ నారాయణరావు వాళ్ళు. సో మీ రూల్ నెంబర్ కరెక్ట్ ఉందా లేదా, ర్యాంక్ కరెక్ట్ ఉందా లేదా, స్కోర్ కరెక్ట్ ఉందా లేదా, NCC marks, final score after grace, NCC ఇక్కడ యాడ్ చేస్తాను అనమాట, మార్క్స్ మారిపోతున్నాయి, అందుకే ఇది మెరిట్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ నేము, స్పెల్లింగ్ కరెక్ట్ ఉందా లేదా, gender, category, EWS, minority correct ఉన్నాయా లేవో చూసుకోండి. జెండర్ కూడా చూసుకోవాలి. అదేంటి సార్ జెండర్ తోటి ప్రాబ్లం ఏంటంటే జెండర్కి రిజర్వేషన్ ఉంటుంది కదా, ఫీమేల్కి రిజర్వేషన్ ఉంటుంది. సో ఇది కూడా చూసుకోండి. మేల్ ప్లేస్లో ఫీమేల్, ఫీమేల్ ప్లేస్లో మేల్ పడ్డా మీరు ఇమీడియట్గా వెళ్ళి మార్చుకోవాల్సిందే. ఓకే, I hope మొత్తం కరెక్టే ఉన్నాయి అనుకుంటున్నా. ఇలా ఎన్ని పేపర్స్ అంటే ఓవరాల్గా 464 పేపర్స్ నియర్లీ చూడండి 16,660. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఎంతమంది? 16,620 స్టూడెంట్సే ఉండేది. ఓకే, 113 మార్క్స్. ఓకే, ఇది final merit list. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రొవిజనల్లో 16,620 ఉంటే ఇక్కడ ఎంతమంది ఫైనల్ మెరిట్ లిస్ట్లో 16,660 అయ్యారు. 40 స్టూడెంట్స్ ఇంక్రీజ్ అయ్యారు. వాళ్ళు ఎక్కడ ఇంక్రీజ్ అయ్యారు, ఎస్సీలనా ఎస్టీలనా బీసీలనా అనేది ఒక్కసారి చూసుకోవాలి. నెక్స్ట్ 40 స్టూడెంట్స్ ఎలా ఇంక్రీజ్ అవుతారు సార్ అంటే, కొద్దిమంది నాన్ లోకల్ లోకల్ కాదండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇవ్వలేరు, ఇక్కడ వాళ్ళకి స్ట్రిక్ట్గా ఇవ్వలేదు, చాలా ట్రై చేస్తున్నారు. బట్ ఎవరికి ఇచ్చారంటే 9th 10th bona fides పెట్టి మర్చిపోని వాళ్ళు, చిన్న చిన్న మైనర్ మిస్టేక్ చేసిన వాళ్ళని కూడా వాళ్ళను ప్రొవిజనల్ లిస్టులు ఇవ్వలేదన్నమాట. వాళ్ళు కరెక్షన్ చేసుకున్నారు. So they have submitted perfect correct certificates అనమాట. అందుకని వాళ్ళని ఇక్కడ యాడ్ చేశారు, చిన్న చిన్న మిస్టేక్స్. అంతేగాని మీరు కన్ఫ్యూజ్ కాకండి, సార్ ఇప్పుడు అంటే ఈ 40 స్టూడెంట్స్ నాన్ లోకల్ స్టూడెంట్స్ లోకల్గా ఇచ్చారా సార్, లోపల లోపల ఏమైనా పైరవీలు చేసి అనేది అయితే కాదు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఓకే, ఇదొకటి. Next cross check all your details. Okay, if any mistakes are there then immediately go to the KNR Kaloji Narayana Rao university దగ్గరికి ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాల్సిందే. ఇది ఒక్కసారి చూసుకోండి క్లియర్గా. ముస్లిం మైనారిటీ, ఎన్సీసీది ఇవన్నీ చూసుకోవాలి వెరీ క్లియర్గా. ఎన్సీసీ మార్క్స్ యాడ్ చేశారు చూడండి, క్లియర్గా చెప్తున్నా, అంటే మీ టోటల్ స్కోర్ మారిపోయింది. ఇప్పుడు ఇంకా కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఆల్రెడీ ఇది seat matrix how they allotted అనేది నేను చెప్తా. సీట్ మ్యాట్రిక్స్లా ఇచ్చారు ఆల్రెడీ 11 పేపర్స్లో ప్రతి కాలేజీ సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. అయితే కౌన్సిలింగ్ గురించి కొద్ది మంది డౌట్స్ బేస్ చేసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కాలేజ్ తీసుకుంటున్నా, గాంధీ మెడికల్ కాలేజ్ తీసుకుంటున్నా. అసలు గాంధీ మెడికల్ కాలేజ్లో ఎలా సీట్స్ ఉంటాయి అనేది చెప్తా చూడండి. గాంధీ మెడికల్ కాలేజ్లో ఓసీజీ అంటే general, boys girls, OC boys and girls ఎంతమంది 50. ఇది సీట్ మ్యాట్రిక్స్ నుండి రాశాను. OC female only girls 24 students ఖచ్చితంగా ఉండాల్సిందే. గాంధీ మెడికల్ కాలేజ్లో ఓన్లీ 24 గర్ల్స్ ఉండాల్సిందే ఓసీ వాళ్ళు. మళ్ళా ఇది ఎస్సీ గ్రూప్ 1 జనరల్. ఈ జనరల్లో బాయ్ ఉండొచ్చు గర్ల్ ఉండొచ్చు, ఒక్కటే ఒక సీట్ ఉంది. వీళ్ళు బాయ్ కావచ్చు గర్ల్ కావచ్చు మెరిట్ ప్రకారం. ఓకే, ఎస్సీ G1లో ఇక గర్ల్ పాసిబుల్ కాదు, జనరల్లో 1 ఉంది, గర్ల్స్లో లేవు అనమాట. ఓకే, లేవు. ఎస్సీ గ్రూప్ 1 ఫీమేల్, ఎఫ్ అంటే ఫీమేల్. ఇప్పుడు చూద్దాం, ఎస్సీ గ్రూప్ 2 జనరల్ ఉంది కదా, గాంధీ మెడికల్ కాలేజ్లో ఎస్సీ స్టూడెంట్స్ గ్రూప్ 2లో జనరల్లా ఎంతమంది ఉండాలి? 10 ఖచ్చితంగా ఉండాలి. ఈ జనరల్లా బాయ్స్ అండ్ గర్ల్స్ బోత్ ఉండొచ్చు మెరిట్ ప్రకారం అనమాట.
ఇప్పుడు చూద్దాం. SC G2 group 2 female, SC ఉండి గ్రూప్ 2, అదే గ్రూప్ 2 కేటగిరీ వాళ్ళ క్యాస్ట్ది ఫీమేల్ ఎంతమంది ఉండాలి? 5 స్టూడెంట్స్ ఓన్లీ ఫీమేల్ ఉండాలి. ఇది రూల్ అనమాట. గాంధీ మెడికల్ కాలేజ్లో ఇలా సీట్స్ ఫిల్ చేస్తారు, ఈ విధంగానే ఇచ్చారు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 జనరల్లా 6 స్టూడెంట్స్ ఉండాలి, బాయ్స్ are girls ఎవరైనా ఉండొచ్చు. 6 మెంబర్స్ బాయ్స్ టాప్ ఉన్నారు అనుకోండి, ఓన్లీ బాయ్స్ ఉంటారు. 6 గర్ల్స్ టాప్ ఉన్నారు అనుకోండి, ఓన్లీ గర్ల్సే ఉంటారు. మెరిట్ ప్రకారం ఇది జనరల్ అంటే. ఓకే, సగం బాయ్స్ సగం గర్ల్స్ కూడా ఉండొచ్చు. బట్ ఎస్సీ గ్రూప్ 3 ఫీమేల్ ఉంది కదా, వీళ్ళు 16,660లా ఎక్కడున్నా సరే ఇద్దరు గర్ల్స్ని తీసుకొని వచ్చి గాంధీ మెడికల్ కాలేజ్లో కూర్చోబెడతారు, వేరే ఆప్షన్ లేదు. ఓకే సార్, 16,660 స్టూడెంట్స్లల్లా ఎస్సీ గ్రూప్ 3 ఫీమేల్ ఇద్దరే ఉన్నారు సార్. ఇప్పుడు ఏం ఇద్దరే ఉన్నారు, వాళ్ళిద్దరికీ గాంధీ కావాలని పెట్టారు. వాళ్ళ ర్యాంక్ వచ్చేసి ఒకరిదేమో 16,000, ఇంకొకరిదేమో 16,600. ఇప్పుడు 16,200, 16,000 ర్యాంక్ ఉన్నా ఇస్తారా అంటే ఇస్తారు. ఎందుకంటే ఎస్సీ గ్రూప్ 3 ఫీమేల్ ఇద్దరు కావాలి, 16,600 ఎవరు లేరు, వీళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళిద్దరు తీసుకుని వచ్చి గాంధీ అడిగారు వాళ్ళు, సో గాంధీని అలాట్ చేస్తారనమాట. ఇలా ఎస్టీ జనరల్లో 11, జనరల్లో 11 అంటే బాయ్స్ అండ్ గర్ల్స్, జీ అంటే 11, ఎఫ్ అంటే ఫీమేల్, ఓసీ జీ అంటే జనరల్, సారీ జీ అంటే జనరల్, ఎఫ్ అంటే ఫీమేల్, జీ అంటే జనరల్, ఎఫ్ అంటే ఫీమేల్, జీ అంటే జనరల్, ఎఫ్ అంటే ఫీమేల్, అలా గుర్తుపెట్టుకోండి. ఎస్టీ ఫీమేల్ ఎంతమంది ఉండాలి? 14 ఉండాలి గాంధీ మెడికల్ కాలేజ్లో. గాంధీ మెడికల్ కాలేజ్లో 14 ఉండాలి, ఇది రూల్ అనమాట గాంధీలా. ఓకేనా సార్? అసలు ఒక్క ఫీమేల్ కూడా గాంధీ పెట్టలేదు సార్, గాంధీ మెడికల్ కాలేజ్ సెలెక్ట్ చేసుకోలేరు. అంటే ఇప్పుడు ఈ సీట్స్ ఖాళీ ఉంటాయా అంటే ఎస్ ఉంటాయి. 16,600 ఒక్క అమ్మాయి కూడా గాంధీ కావాలని కోరుకోవట్లేదు. అప్పుడు ఏం చేస్తారు అంటే ఎస్టీ ఫీమేల్లా ఏం సీట్లు ఫస్ట్ అలా చూస్తారు, సిచ్యువేషన్ అలా ఇంతవరకు జరగలేదు చూస్తారు. బాయ్ని తెచ్చి అయితే కూర్చోబెట్టరా అప్పటికప్పుడు, తర్వాత సీట్లు మిగిలిన తర్వాత అడ్జస్ట్మెంట్స్ ఉంటాయన్నమాట. ఓకే, అది సెకండరీ, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకోవట్లేదు. బట్ ఫీమేల్ ప్లేస్లో 14 ఉంటే 14 ఫీమేలే ఉంటారు ఇలా అనమాట. బీసీఏజీ, జీ అంటే జనరల్, 7 బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ఉండొచ్చు, ఎఫ్ అంటే ఫీమేల్, ఇలా అనమాట. BCA, BCBG, BCBF, BCCG, BCCF, F అంటే ఫీమేల్, జీ అంటే జనరల్, జీ అంటే జనరల్, ఎఫ్ అంటే ఫీమేల్, ఇలా సీట్స్ ఇచ్చారనమాట. అంటే గాంధీ మెడికల్ కాలేజ్లో జనరల్ ఓసీ ఎంతమంది 50, ఓసీ ఎఫ్ ఎంత ఫీమేల్ ఎంత 24, ఇలా 1 ఈ స్టూడెంట్స్ అందరు కలిస్తే గాంధీ క్లాస్ రూమ్ ఫిల్ అవుతుంది ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ది. ఓకే, ఇలా ఫిల్ చేస్తారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా సీట్ అలాట్మెంట్ గురించి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎన్ని 1 2 3 4 5 6 7 8 9 సీట్స్ ఉన్నాయి అనుకోండి. ఓసీజీలో 1, ఓసీఎఫ్లో 1, ఎస్సీ జీ1లో జీ, SC G1 G 1, SC G2 G 1, SC G3 F 1, ఇలా ఒక్కొక్క సీట్ ఉంది. ఎన్ని? 1 2 3 4 5 6 7 8 9 9 9 సీట్స్ ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 18 స్టూడెంట్స్ ఉన్నారు. సీట్స్ ఎన్ని ఉన్నాయి? 9 సీట్స్ ఉన్నాయి. ఓకే, 18 స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు అంటే 9 స్టూడెంట్స్కి సీట్స్ రావాలి. ఇప్పుడు చూద్దాం, ఓసీజీలో ఎన్ని ఉన్నాయి? ఒక సీట్ ఉంది. 16,600 అంటే ఒక ఓసీజీలో ఇద్దరు ఉన్నారు అనుకోండి, లేదా 16,600 టాప్ పైనుంచి చూస్తారు, ఫస్ట్ టాప్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్ని తీసుకొని ఈ సీట్ ఇచ్చేస్తారు, ఓసీ జనరల్ సీట్ ఇచ్చేస్తారు, అయిపోతుంది. ఓసీ జనరల్ అయిపోయినాయి. ఇక ఓసీ జనరల్ ఇంకెవరు రారు, ఎందుకంటే ఉన్నది ఒక సీట్ ఆల్రెడీ సీట్ ఫిల్అప్ అయిపోయింది. నెక్స్ట్ ఓసీఎఫ్, ఓసీ ఫీమేల్లా ఇక ఈ స్టూడెంట్కి రాదనమాట. ఓసీ జనరల్ ఉన్న స్టూడెంట్కి రాదు, ఎందుకంటే ఉన్నది ఒక సీటు, ఈడ ఇద్దరు ఉన్నారు, ర్యాంక్ మంచిగా ఉన్న వాళ్ళకి సీట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఓసీఎఫ్లో ఒక సీట్ ఉంది. ఆ మొత్తంలో ఓసీఎఫ్లో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఒకరికేమో ర్యాంక్ మంచిగా ఉంది, ఇంకొకరికేమో ర్యాంక్ తక్కువ ఉంది, అంటే నార్మల్ ర్యాంక్ ఉంది. మంచి ర్యాంక్ ఎవరికి ఉంది? వీళ్ళకు ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి 200 ర్యాంక్ ఉంది అనుకోండి, ఈయనకు 300 ర్యాంక్ ఉంది అనుకోండి, ఎన్ని సీట్స్ ఉన్నాయి? ఒకటే సీట్స్ ఉంది. ఎవరికి ఇస్తారు? ఓసీఎఫ్లో ఈ 200 ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు, అంతే. ఈ స్టూడెంట్కి రాదు సీట్, ఇక ఈ స్టూడెంట్కి సీట్ రాదు. అలా ఎస్సీ G1లో ఒక్కటే సీట్ ఉంది. ఎస్సీ G1లో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఒకరేమో టాప్ ర్యాంక్ ఉన్నారు, ఒకరేమో నార్మల్ ర్యాంక్ ఉన్నారు. సో ఈ స్టూడెంట్కి వస్తుంది, ఈ స్టూడెంట్కి రాదనమాట, మెరిట్ ప్రకారం అనమాట. అంటే ఒక ఏ కేటగిరీ అయినా తీసుకో, ఎస్సీ G2 జీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి? ఒక సీట్ ఉంది. ఎస్సీ గ్రూప్ 2 జనరల్ ఫిల్ చేయాలి. ఎస్సీ G2 గ్రూప్లో చూస్తారనమాట. ఎస్సీ G2 గ్రూప్లో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఇతని ర్యాంక్ బాగుంది, ఇతని ర్యాంక్ బాగాలేదు, ఇతనిది మంచిగా టాప్ ర్యాంక్ ఉంది, ఇతనిది లీస్ట్ ర్యాంక్ ఉంది. ఎవరికి ఇస్తారు సీటు? ఈ టాప్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఇస్తారనమాట. నెక్స్ట్ ఇక ఎస్సీ G3Fలో ఒక సీట్ ఉంది, అంటే ఫీమేల్. అందులో ఎంతమంది ఉన్నారు? ఎస్సీ G3Fలో ఇద్దరు ఉన్నారు. ఇద్దరిట్లో ఎవరికి ర్యాంక్ ఉంది? మంచి ర్యాంక్ టాప్ ఉంది. సో ఈ టాప్ ర్యాంక్ ఉన్న అతనికి, ఈ స్టూడెంట్కి టాప్ ర్యాంక్ ఉంది, మంచి ర్యాంక్ ఉంది, ఆ స్టూడెంట్కి ఇస్తారనమాట. ఇప్పుడు బీసీఏజీలో ఒక సీట్ ఉంది, ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, మొత్తం వెతుకుతారనమాట. ఆ మొత్తం స్టూడెంట్స్లో ఫస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఇతనికి ఏమో ఫర్ ఎగ్జాంపుల్ 144 ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్, లేదంటే ఇతనికి ఒక 500 ఉంది, ఇతనికి ఒక 600 ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్. మిగతా వాళ్ళంతా ఆల్ ఇండియా కోటాకి ఎక్కడ వెళ్ళిపోయారు. ఎవరికి ఇస్తారు సీట్? ఇది 500. ఓకే, ఈ స్టూడెంట్కి సీట్ రాదు ఇక, ఇది ర్యాంక్, నేను మార్క్స్గా చెప్పేది. అలా బీసీఏఎఫ్లో ఒక్కటే సీట్ ఉంది, బీసీఏఎఫ్లో టాప్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్కి ఇస్తారు, ఈ లీస్ట్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి రాదు. అలా ఇప్పుడు నెక్స్ట్ బీసీబీజీలో టాప్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వస్తుంది, లీస్ట్ ఉన్న వాళ్ళకి రాదు. ఓకే, బీసీబీఎఫ్లో టాప్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వస్తుంది, రాదు. నేను ఏం చేసిన అంటే సీట్స్ సపరేట్ చేసిన, ఎస్సీ సీట్ సపరేట్ చేసి ఎస్సీ స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకున్నా.
Okay, SC student. ఈ ఎస్సీ సీట్కి ఎస్సీ స్టూడెంటే టాలీ అవుతాడు కదా. ఇక్కడ ఇద్దరు ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారు, ఒక మంచి ర్యాంక్ ఉన్న ఎస్సీ స్టూడెంట్కి సీట్ ఇచ్చేస్తున్నా, అలా అనమాట. ఇది సీట్స్ ఇచ్చే విధానం. ఓకే, ఇది ఇంకా అర్థం కాలేదు అంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. నేను కాల్స్ వస్తున్నాయి, నేను మ్యాక్సిమం రెస్పాండ్ అవుతున్నా. క్లాసెస్ ఒక్కనే అయిపోయాను, మొత్తం అన్నీ చూసుకోవడం, ఎవరు ఇవి లేరు, అందుకే కొంచెం టైం పడుతుంది. బట్ మీకు రెస్పాండ్ అవుతాను, నో డౌట్. మీకు ఏమన్నా ఎమర్జెన్సీ డౌట్స్ ఉంది, చాలా కన్ఫ్యూజన్ ఉంది అంటే మాత్రం కామెంట్ చేయండి, కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. రెండోది ఏంటంటే ఇది చాలా important, ranks priority order. Last year ఒక స్టూడెంట్, సార్ నాకు వచ్చే కాలేజీ ఫస్ట్ పెడతా, top కాలేజీ లాస్ట్ పెడతా అని మిస్టేక్ చేసుకొని normal కాలేజీ తెచ్చుకున్నాడు. ఆ మిస్టేక్ జరగొద్దు అనేది నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ర్యాంక్స్ ఉన్న స్టూడెంట్, టాప్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్ 1, 2, 3, 4 స్టూడెంట్స్ ఉన్నారు. ఓకే, ఈ టాప్ ర్యాంక్ స్టూడెంట్, మంచి ర్యాంక్ ఉన్న స్టూడెంట్ లేదా ఫోర్త్ ఎవరున్నా సరే, ఈ ఫస్ట్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్ ఏం చేయాలి? 4 కాలేజీలు సెలెక్ట్ చేసుకున్నా, గాంధీ, ఉస్మానియా, ఈఎస్ఐసి, కాకతీయ. జనరల్గా every year preference Gandhi first, Osmania, ESIC, Kakatiya పెడతారు, లేదా ఉస్మానియా ఫస్ట్, గాంధీ, ఈఎస్ఐసి, కాకతీయ, ఈ రెండు టాప్ ఉంటాయి తెలంగాణలో అయితే. ఓకే, ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్ర మెడికల్ కాలేజ్, అలా గుంటూరు మెడికల్ కాలేజ్ నెక్స్ట్ అలా. ఇది గాంధీ, ఉస్మానియా, ఈఎస్ఐసి, కాకతీయ అని పెట్టాడు ఫస్ట్ ర్యాంకర్. ఏ సీట్ ఇస్తారు? పైనుంచి చూసుకుంటూ వస్తుంది కౌన్సిలింగ్. ఈ గాంధీ మెడికల్ కాలేజ్ అలాట్ చేస్తారు ఇక్కడ, ఎందుకంటే ఫస్ట్ అదే పెట్టారు కదా, ఏదైతే అడిగారో అదే అలాట్ చేస్తారు. ఇదే స్టూడెంట్ ఇలా పెట్టాడు అనుకుందాం, ఎగ్జాంపుల్, తప్పు మిస్టేక్ చేసి ఫస్ట్ కాకతీయ పెట్టిండు, తర్వాత ఉస్మానియా పెట్టిండు, తర్వాత గాంధీ పెట్టిండు, ఈఎస్ఐసి పెట్టిండు. అప్పుడు కౌన్సిలింగ్ ఉండి నీవేమో టాప్ ర్యాంక్ స్టూడెంట్వి, కాకతీయ ఎలా పెడతావు, నీకు కాకతీయ ఇయ్యము, నీకు గాంధీ ఇస్తాం, ఇది చాలా మంచి కాలేజీ తీసుకో అని చెప్పదు. ఈ స్టూడెంట్ అడిగాడు, ఫస్ట్ ర్యాంక్ వచ్చినా ఈ స్టూడెంట్ అడిగాడు, నేను వరంగల్లో ఉంటా సార్, మా ఇంటికి దగ్గరలో ఉంటా, నేను వరంగల్లోనే ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నా, నాకు ఆ కాకతీయ మెడికల్ కాలేజ్లోనే చేయాలనుకుంటున్నా, నాకు అదే కాలేజ్ ఇవ్వాలి అని అర్థం అనమాట. సో ఇక్కడ ఏ కాలేజ్ అలాట్ అవుతుంది? కాకతీయ అలాట్ అవుతుంది అనమాట. అంటే మీరు పెట్టిన దాన్ని బట్టి కాలేజ్ అలాట్ అవుతుంది, అంతేగాని మీకు తెలుసు top కాలేజు normal college అని, కౌన్సిలింగ్ అవన్నీ ఏమి ఉండవు. ఇంకొక ఆప్షన్, ఇదే స్టూడెంట్ ఇలా పెట్టాడు, ఫస్ట్ ఈఎస్ఐసి పెట్టిండు, నెక్స్ట్ కాకతీయ పెట్టిండు, ఉస్మానియా పెట్టిండు, గాంధీ పెట్టిండు. ఇక్కడ కూడా నువ్వు ఈఎస్ఐసి ఎందుకు పెట్టినావు, గాంధీ పెట్టాలి కదా అని అడగదు. ఇది ఈఎస్ఐసి పాసిబిలిటీ ఉంది కదా, ఈఎస్ఐసి ఇచ్చేస్తారు. అయితే ఎప్పుడైతే గాంధీ అలాట్ అయిందో ఈ మిగిలిన కాలేజీలు చూడదు కౌన్సిలింగ్, ఇక్కడ అలాట్ అయిన దగ్గరనే స్టాప్ అయిపోయి అది అలాట్ చేస్తుంది. ఇక్కడ కాకతీయ అలాట్ అవుతుంది కదా, ఈ మిగిలిన కాలేజ్ చూడదు, కౌన్సిలింగ్ కిందికి వెళ్ళదు అనమాట. Okay, normal least last rank వచ్చిన స్టూడెంట్ కూడా టాప్ కాలేజ్ నుంచి నార్మల్ కాలేజ్కే పెట్టాలి, చూసుకుంటూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టూడెంట్కి గాంధీ రాలేదనుకో, నెక్స్ట్ ఉస్మానియా ట్రై చేస్తుంది, అది రాలేదనుకో ఈఎస్ఐసి ట్రై చేస్తుంది అనమాట. ఇలా ట్రై చేస్తారు. సో అందుకే టాప్ కాలేజ్ నుంచి మీకు నచ్చిన కాలేజీలు పైన పెట్టండి, నచ్చని కాలేజీలు కింద పెట్టండి. మీకు వచ్చే కాలేజ్ అదృష్టం బాగుంటే మీ ఫేవరెట్ కాలేజ్ వస్తుంది, ఒకవేళ మీ ర్యాంక్ పెద్ద ఉంటే మీకు వచ్చేది బెస్ట్ ఉంటుంది అనమాట.
ఓకే, మీరు ఇంకొకటి కాలేజ్ చూసేటప్పుడు గవర్నమెంటా ప్రైవేటా చూడండి. గవర్నమెంట్కు ఫీజెస్ తక్కువ, ఇంటర్న్షిప్ మనీ వస్తుంది, పేషెంట్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ప్రైవేట్లో ఫీజెస్ ఎక్కువ ఉంటుంది. రెండోది ఫ్యాకల్టీ బాగున్నారా లేదా ఒకసారి మీ సీనియర్స్ని అడిగి ఎంక్వైరీ చేసుకోండి ఒకటి. మూడోది పేషెంట్ లోడ్ ఎలా ఉంటుందని చూడండి. జనరల్గా గవర్నమెంట్ కాలేజెస్కి పేషెంట్ లోడ్ ఎక్కువ ఉంటుంది. కొన్ని ప్రైవేట్ కాలేజీలో పేషెంట్ దగ్గరికి పంపరు ఈ ఇంటర్న్షిప్ చేసే వాళ్ళని, ఎందుకంటే పేషెంట్ భయపడతారని చెప్పేసి. కానీ గవర్నమెంట్లో అలా ఉండదు. రెండోది ఇంకొకటి డిస్టెన్స్ కూడా చూసుకోండి, మీ ఇంటి నుండి ఎంత డిస్టెన్స్ అవుతుంది అని. ఓకే, అది చూసుకోండి, ఇంత డిస్టెన్స్ పెట్టుకొని పోతున్నా అని. అంటే మీకు దగ్గర ఉన్నది ఒక మామూలు కాలేజ్ వస్తుంది, దూరంలో కొంచెం మామూలు ఉంది అనుకుంటే దగ్గర ఉన్నది ప్రిఫర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ పీజీకి జనరల్గా పీజీ ప్రిపరేషన్కి సిటీ దగ్గరలో ఉంటే బెటర్ అనేది నా ఆప్షన్. హైదరాబాద్లో ఉండి పీజీ ప్రిపరేషన్ చేసుకుంటే చాలా బెటర్ అనేది నా ఆప్షన్. మీరు ఒకసారి మీ కన్వీనియంట్ని బట్టి చూసుకోండి. హైదరాబాద్లోనే మా హౌస్ ఉంది సార్, హైదరాబాద్లోనే కాలేజ్ తీసుకొని నేను పీజీ ప్రిపేర్ అవుతా అంటే మీ ఇష్టం. PG is very very important. Next target PG preparation చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు Web ఆప్షన్స్ ఇవ్వండి. సో నేను కూడా నా వైపు నుండి ఈరోజు ఆఫ్టర్నూన్ 2 to 3 లోపల ఖచ్చితంగా నేను Web ఆప్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను నా వైపు నుండి. మీరు కూడా రాసుకున్నారు కదా, ఫైనల్గా మీదే ఫాలో అవ్వండి. యూట్యూబ్లో ఎవరు ఏం చెప్పినా మీకు అన్నీ కలిసి వస్తాయి సార్ ఈ కాలేజ్ అయితే అన్న ప్రయారిటీ ఇవ్వండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.